Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY జనరల్గా అన్నీ ఎలా పర్ఫామ్ అవుతాయో, ఎలా పర్ఫామ్ చేసే ఒకసారి చెక్ చేసుకుందాం. నేను నిన్న ఒక వీడియో పెట్టాను, వార్ గురించి చాలా న్యూస్ వస్తున్నది, వార్ గురించి చాలా భయపడకండి, వాళ్ళు ఏవో చెప్తుంటారు వార్ దీని గురించి, but trend levels are finally supreme and war matters గురించి మీరు వరీ కాకండి అని చెప్పి ఆల్రెడీ నేను నిన్న ఒక వీడియో పెట్టాను, దాన్ని చూసుకోవచ్చు మీరు. అలా అలాగే మన సబ్స్క్రైబర్స్కి అయితే మన సబ్స్క్రైబర్స్ చెప్పాను, మీరు వార్ కాదు, మనకి ఎంత ఎంత మార్కెట్ పడిపోయినా ఎంత మార్కెట్ పెరిగినా మీరు వరీ కాకండి, మన లెవెల్స్ అన్నీ ఓపెన్ అయిన తర్వాత మాత్రమే మనకు ఫామ్ అవుతాయి కాబట్టి you don't need to worry. Market కుప్పకూలినా బాధ లేదు, పైకి పెరిగినా బాధ లేదు, don't worry about anything. మన trading is totally independent of ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్స్ లాగా ఉండదు, మన మీకు ఫుల్ గైడెన్స్తోనే మీకు వస్తూ ఉంటుంది. మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో అవి, ప్లస్ మనం కొత్తగా ఇచ్చిన లైవ్ చార్ట్స్ మన సబ్స్క్రైబర్స్కి ఇస్తున్నాం కదా, live charts Nifty, bank Nifty, Sensex, Nifty, bank X, mid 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 cap Nifty అన్నీ ఇస్తున్నాం కాబట్టి అవన్నీ మీరు లైవ్లో చూసుకుంటూ ఉండొచ్చు, ఏ రోజు ఎక్స్పైరీ ఆ రోజు చూసుకుంటూ ఉండొచ్చు అని చెప్పి నేను ఆల్రెడీ మీకు చెప్పున్నాను. అది మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈరోజు అసలు టెన్షన్ ఉండి ఉండదు. ఈరోజు జరిగింది ఏంటి, నిన్న న్యూస్ వల్ల మార్కెట్ డౌన్ ఓపెన్ అయింది. అది ఎక్కడ ఓపెన్ అయింది? Twenty two thousand three thirty three thirty nine దగ్గర ఓపెన్ అయింది ఓపెనింగ్. అది క్లోజ్ అయింది మీకు twenty two thousand two forty six దగ్గర క్లోజ్ అయింది. అది లో వచ్చి twenty two thousand two fifty nine లో దగ్గర క్లోజ్ అయింది. మీరు కరెక్ట్గా చూసుకుంటే ఓపెనింగ్కి లోకి మీరు చెక్ చేసుకోండి. మీరు ఈరోజు ఫాల్ కానీ చూస్తుంటే most of the T V channels అవన్నీ ఏం చెప్తాయి, మార్కెట్ బాగా కొలాప్స్ అయిపోయింది, మార్కెట్ బాగా డౌన్ అయిపోయింది అని చెప్పని ఈ టైప్లో చెప్తూ ఉంటాయి. కానీ నిజంగా కానీ మీరు కానీ NIFTY కానీ చూస్తే ఓపెన్ అయిన తర్వాత plus seventy points, minus seventy points open దగ్గర నుంచి, అంటే దగ్గర దగ్గర twenty two thousand three thirty nine దగ్గరగా అది హై, అది ఓపెన్ అయిన తర్వాత అది కొద్దిసేపు కూడా హార్డ్లీ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో కింద ఉండింది, కొంచెం కిందకి వెళ్ళింది. అక్కడి నుంచి suddenly twenty two thousand two sixty five వరకు వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి almost twenty two thousand four twenty six వరకు వెళ్ళింది. అంటే టూ సిక్స్టీ ఫైవ్ అక్కడ four twenty six hundred and sixty points పెరిగింది. పెరిగి అక్కడి నుంచి twenty two thousand four twenty six దగ్గర నుంచి అది కిందకు వచ్చి స్లోగా కిందకు వచ్చి టూ థర్టీ తర్వాత ఆల్మోస్ట్ దగ్గర దగ్గర టూ టూ ఓ క్లాక్ తర్వాత నుంచి మళ్ళీ కిందకు వచ్చి డౌన్లో క్లోజ్ అయింది. ఈరోజు జరిగింది ఇది. యాక్చువల్గా నిజంగా కానీ వార్ న్యూస్ కానీ మీకు అంత భయంకరంగా కానీ ఉంటే, మనకి నిజంగా war is going to be so dangerous to us అని కానీ ఉంటే, అది జనరల్గా స్టాక్ మార్కెట్స్కి ఓపెన్ అయిన తర్వాత భారీగా పడిపోతాయి.
ఒకవేళ ఒక వన్ పర్సెంట్ డౌన్ ఓపెన్ అయినా ఓపెన్ అయిన తర్వాత ఎంత ఫాల్ ఉంది, that is more important for you. మొన్న కంపేర్ చేసిన తర్వాత ఈరోజు ఎంత పడింది అది కాదు, ఓపెన్ అయిన తర్వాత బౌన్స్ బ్యాక్ అయిందా మార్కెట్ లేదా ఫుల్ కిందకి వెళ్ళిపోయిందా, అది చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఏమైంది, ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత బౌన్స్ బ్యాక్ చాలా ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అయింది. అంటే మీకు దగ్గర దగ్గర నైన్ ఫిఫ్టీన్కి ఓపెన్ అయితే నైన్ ఫార్టీ కల్లా మీకు అది ఇక్కడ మీరు చార్ట్ చూస్తున్నారు చూడండి, మీరు నైన్ ఫార్టీ ఫైవ్ కల్లా అది లో టూ టచ్ అయింది. అంటే twenty two thousand two sixty five మన ఇంటర్డే లో టూ అది అక్కడ టచ్ అయింది. మన అక్కడి నుంచి మన టీసీఆర్ లెవెల్ కూడా twenty two thousand two fifty three, అది ఫస్ట్లో లో లెవెల్. అది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అక్కడి వరకు వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి డైరెక్ట్గా మీకు పైకి వచ్చేసింది నేరుగా twenty two thousand four twenty six, అంటే హై టూ వరకు వచ్చింది. హై టూ వరకు వచ్చి అక్కడి నుంచి మళ్ళీ స్లోగా కిందకు వచ్చి ఆల్మోస్ట్ టూ తర్వాత నుంచి కంటిన్యూస్గా ఫాలో అవుతూ వచ్చింది. ఇది NIFTY కి సంబంధించింది. ఇక BANKNIFTY కి సంబంధించింది కానీ మనం కానీ చెక్ చేసుకుంటే BANKNIFTY అది BANKNIFTY ఓపెన్ అయింది forty eight thousand fifty eight అక్కడ ఓపెన్ అయింది. అది ఓపెన్ అయిన తర్వాత అది కిందకి వెళ్ళింది forty seven thousand eight ninety nine వరకు వెళ్ళింది, అంటే లో టూ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి అది పైకి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి forty eight thousand two fifty five వరకు వచ్చింది, అంటే హై టూ వరకు వచ్చింది, forty eight thousand two fifty five వరకు వచ్చింది. అక్కడి నుంచి స్లోగా it started falling down. అది ఎంత ఫాలో అవుతూ వచ్చిందంటే కంటిన్యూస్గా బ్యాంక్ NIFTY లో నిజంగా మీకు కంటిన్యూస్గా ఫాల్ కనిపిస్తూ వచ్చింది అప్ టు థర్డ్ లెవెల్ వరకు. అంటే దీని లెవెల్ టు వాచ్ మీకు బ్యాంక్ NIFTY కి లెవెల్ టు వాచ్ ఏమొస్తుందంటే మనకి forty seven thousand six eighty seven ఒక లెవెల్ ఉంది. అక్కడ నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. That is the one level to watch. Forty eight thousand forty seven thousand eight seventy two and forty seven thousand six eighty six eighty seven ఈ రెండు లెవెల్స్ వాచ్ చేసుకోవాలి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో లైవ్ వాళ్ళు వాళ్ళు మీరు చెక్ చేసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా స్టాక్ ట్రెండ్ చెక్ చేసుకోండి. మన చార్ట్లోకి వెళ్ళండి, మీకు వన్ చార్ట్ ఫస్ట్ NIFTY వస్తుంది కదా, దాంట్లో లాస్ట్లో స్టాక్ ట్రెండ్ అని ఉంటుంది. ఆ స్టాక్ ట్రెండ్ చెక్ చేసుకోండి, సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకోగానే మీకు ఫస్ట్ ఇంటర్డే కనిపిస్తుంది. అంటే రెండు చార్ట్స్ కనిపిస్తాయి మీకు. ఒకటేమో ఇంటర్డే చార్ట్ కనిపిస్తుంది, రైట్ సైడ్ మీకు టీసీఆర్ చార్ట్ కనిపిస్తుంది. ఆ టీచర్ టీసీఆర్ చార్ట్లో మీరు టీసీఆర్ లెవెల్స్ చూసుకోండి. ఆ NIFTY రేపు ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది తెలుస్తూ ఉంటుంది మీకు క్లియర్లీ. మీకు NIFTY బ్యాంక్ రేపు కానీ ఫార్టీ ఈరోజు క్లోజ్ అయింది forty seven thousand seven seventy three దగ్గర క్లోజ్ అయింది. రేపు కానీ అది forty seven thousand eight seventy two కన్నా పైన కానీ ఓపెన్ అయితే అది నేరుగా ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఫిఫ్టీ ఎయిట్కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా కానీ క్రాస్ అయిందంటే పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది BANKNIFTY సంబంధించిన జనరల్గా ఇది. కానీ ఈరోజు జరిగిన ఫాల్ ఈరోజు జరిగిన ఫాల్ మీరు నిజంగా కానీ చెక్ చేసుకుంటే ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్స్ నేను ఇక్కడ ఆల్రెడీ పెట్టినాను చూడండి, Nifty candle stick chart, bank Nifty candle stick charts, వీటిలో చూసి మీకు ఏమైనా అర్థమవుతుందా?
మీరు ఆలోచించండి, మీకు ఏమైనా అర్థమవుతుందో మీరు ఆలోచించండి. ఎందుకంటే వీటిని చూసి అసలు అర్థమయ్యే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ green candles, red candles form అవుతూనే ఉంటాయి. అది ఎక్కడ లెవెల్కి వెళ్తుందో తెలియదు, ఎక్కడ ఓపెన్ అయిందో తెలియదు, ఎక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అవుతుందో తెలియదు, ఏ లెవెల్ దగ్గర నుంచి పైకి వెళ్తుందో తెలియదు, అక్కడ పైకి వెళ్ళినా పైనుంచి ఎప్పుడు రివర్స్ అవుతుందో కూడా తెలియదు. వేరే మన లైవ్ చార్ట్స్లో మీకు అడ్వాంటేజ్ ఏంటంటే అది డైరెక్ట్గా మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది, ఎక్కడి నుంచి పెరిగింది, ఎక్కడికి వెళ్తున్నది, ఏ లెవెల్కి వెళ్తుంది, ఏ లెవెల్కి వస్తుంది అని చెప్పని మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. వీటిని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది కాకుండా మనకి మన లైవ్ బైసెల్ సిగ్నల్స్, ఇప్పుడు మీరు వాచ్ చేయాల్సిన లెవెల్స్, రేపు వాచ్ చేయాల్సిన లెవెల్స్ ఫర్ NIFTY, మీ NIFTY మీరు వాచ్ చేయాల్సింది ఏంటంటే ఆల్రెడీ డౌన్ సైడ్ మీకు ట్వంటీ టూ థౌసండ్ NIFTY మీరు వాచ్ చేయాల్సిన level twenty two twenty two thousand two fifty three watch చేయాలి మీరు లెవెల్. NIFTY వాచ్ చేయాల్సిన level twenty two thousand two two fifty three down side and twenty two thousand three thirty nine on the up side watch చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ లెవెల్ వాచ్ చేయాల్సింది మీరు twenty two thousand three thirty nine watch చేయాల్సి వస్తుంది. అలానే మీరు బ్యాంక్ NIFTY కి అయితే డౌన్ సైడ్ వచ్చేది forty seven thousand six twenty three ఏదో చెప్పాను కదా ఆ లెవెల్, అండ్ అప్ సైడ్ వచ్చేది forty eight thousand fifty eight watch చేయాల్సి వస్తుంది అప్ సైడ్ లెవెల్స్. ఇది వాచ్ చేసుకుని మీరు కానీ ట్రేడ్ కానీ చేసుకుంటే అసలు మీకు నార్మల్లీ టెన్షన్ అంటూ ఉండదు. సి ఒకటి గుర్తుపెట్టుకోండి, మార్కెట్ కానీ ఏదైనా సరే, NIFTY కానీ BANKNIFTY కానీ SENSEX కానీ FINNIFTY కానీ ఏదైనా సరే దాని ఇష్టం వచ్చినట్టు పడిపోవడం, దాని ఇష్టం వచ్చినట్టు పెరగడం అలా జరగదు. అన్నీ ఒక ఆర్డర్లో పోతాయి. ఏది బీట్ మందైనా సరే, లేదా డవ్ అయినా సరే, నాస్డాక్ అయినా సరే, ఫుడ్స్ ఎఫ్టీఎస్సి లండన్ మార్కెట్స్ అయినా సరే, ప్రతిదానికి ఒక ఆర్డర్లో పోతూ ఉంటాయి. కానీ వాటి ఇష్టం వచ్చినట్టు మార్కెట్ ఎవరు ప్రిడిక్ట్ చేయలేరు. అవన్నీ చెప్తుంటే అవన్నీ ఎప్పుడో జమానా బ్యాక్ డైలాగ్స్, అవన్నీ ఇప్పుడు అవి ఉండవు. మీకు కరెక్ట్గా ఆర్డర్లో తెలుస్తూ ఉంటుంది. మీరు మన లైవ్ చార్ట్స్ కానీ చూస్తూ ఉంటే మీకు అందరికీ అర్థమవుతూ ఉంటుంది క్లియర్లీ, అది ఏ లెవెల్ దగ్గర ఉంది, ఎక్కడికి వెళ్తుంది, కిందకి వెళ్తుంది, ఎప్పుడు వెళ్తుంది అని చెప్పినవన్నీ క్లియర్గా ఉంటాయి మీకు. వాటిని బేస్ చేసుకొని మీరు డైరెక్ట్గా ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే అవి తీసుకుంటూ ఉండొచ్చు. ఇవి ఇవి మనకు ఆల్రెడీ దీనికి సంబంధించింది. మన ఇప్పుడు మన రేపు ఆల్రెడీ వాచ్ చేయాల్సిన లెవెల్స్ ఆల్రెడీ మీకు చెప్పున్నాను కదా. ఇప్పుడు మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ చూసుకుందాం. మేము లైవ్ బైసెల్ సిగ్నల్లో మీకు ఆల్రెడీ నేను ఇచ్చింది మీకు మొన్నటి వరకు మీకు NIFTY, BANKNIFTY ఆ రెండింటిని మాత్రం మీకు ఇస్తూ వస్తున్నాను. ఏది ఒక సైడ్ ఇండస్ట్రీస్, ఒక సైడ్ మీకు NIFTY, BANKNIFTY ఒక సైడ్ ఆప్షన్స్ ఇస్తూ ఉన్న దాంట్లో, అంటే ఒక రెండు ఫైల్స్ ఇస్తా కదా మీకు, ఒక ఫైల్లో నేను చెప్పేది మీకు. ఆ ఒక ఫైల్లో ఏంటంటే మీకు మేము ఈ రోజు నుంచి దాంట్లో మీకు SENSEX, NIFTY, mid cap Nifty and Bankex అన్నీ ఇస్తున్నాను. దాంట్లో మీకు ఏ ఇండస్ట్రీస్ అయితే ఎక్స్పైరీలో ఉన్నాయో వాటి ఆప్షన్స్ అన్నీ మీకు కనిపిస్తూ ఉంటాయి. మీరు డైరెక్ట్గా దాన్ని చూసి ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఈరోజు మార్నింగ్ నుంచి మీరు చూసుకోండి, మీరు మార్నింగ్ ఎప్పుడైనా చూసుకోండి, అది ఈరోజు మీకు BANKNIFTY పుట్ ఆప్షన్ పొద్దు నుంచి బైలోనే ఉంది, ఫస్ట్ లిస్ట్లో అదే ఉంది. అది చూడండి, అది వన్ ట్వంటీ ఫోర్ దగ్గర దాని బైలో ఉన్నింది, అది క్లోజ్ అయింది త్రీ సిక్స్టీ నైన్ దగ్గర క్లోజ్ అయింది with profit of almost two hundred rupees ప్రాఫిట్లో close అయింది. సేమ్ అది అది forty seven forty seven thousand eight hundred forty seven thousand nine hundred చూడండి, అది హండ్రెడ్ రూపీస్ ఉన్నింది మార్నింగ్, అది అది టూ నైంటీ త్రీ దగ్గర అది క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ దీంట్లో కూడా ప్రాఫిట్ ఉంది. ఈ టైప్లో మీకు కాల్స్ పెరుగుతున్నాయా పుట్స్ పెరుగుతున్నాయా అనేది మీకు ఇక్కడ తెలుస్తూ ఉంటుంది. అది Nifty or bank Nifty or Bankex or whatever it is, అది మీకు తెలుస్తూ ఉంటుంది. వేరే ఇక్కడ చూస్తే మీరు లెఫ్ట్ సైడ్ ఆల్ ఇండస్ట్రీస్ అన్నీ, ఆల్ సిక్స్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటాయి. ఇది మన ప్రోడక్ట్ సంబంధించింది, ఈరోజు మార్కెట్ సంబంధించింది, రేపు మీరు వాచ్ చేయాల్సిన లెవెల్స్ సంబంధించింది. మీరు మన లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే కంపల్సరీగా మన ప్రోడక్ట్ని రెన్యూ చేసుకోండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, క్యాండిల్ స్టిక్ చూసే చూసి ట్రేడ్ చేసేవాడు ఎవరైనా సరే మీరు ఇంటర్డే ట్రేడింగ్ చేయండి, మీరు ఆప్షన్ బయింగ్ చేయండి, ఆప్షన్ సెల్లింగ్ చేయండి, ఏదైనా చేయండి, ఏదైనా చేయండి, షార్ట్ స్ట్రాడిల్ చేయండి, షార్ట్ స్ట్రాంగిల్ చేయండి, క్యాండిల్ స్టిక్ చూసి ట్రేడ్ చేసిన వాళ్ళు ఎవరికి మనీ రాదు. ఇదైతే కన్ఫర్మ్డ్, రాసి పెట్టుకోండి. So subscribe to Market Maddy if are happy with us. Thank you.